Welcome to THOLIVARTHA news. ప్రజల కోసం, ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
మూసాపేట్ మండల్ టాపర్గా విశ్వభారతి. విశ్వభారతి విద్యార్థులు మూసాపేట్ మండలంలో అప్రతిహితంగా ర్యాంకులను సాధిస్తున్న విశ్వభారతి ఉన్నత పాఠశాల విద్యార్థులు గత 30 సంవత్సరాలుగా విద్యారంగంలో ఏడాదికేడాది ఉత్తమ ఫలితాలను సాధిస్తూ తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్న విశ్వభారతి high school principal why Shivakumar sir. 2024-25 batch విద్యార్థి మిథున్ 545 మార్కులు సాధించి మూసాపేట్ మండల టాపర్గా నిలిచిన ఏకైక విద్యార్థి విశ్వభారతి హై స్కూల్ విద్యార్థి. మా విశ్వభారతి హై స్కూల్ పాఠశాలలో ప్రత్యేకతలు: ప్రీ ప్రైమరీ విద్యార్థులకు ప్లేవే మెథడ్ ద్వారా విద్యాబోధన. 1వ తరగతి నుంచి 5వ తరగతి విద్యార్థులకు అబాకస్ మరియు డిజిటల్ విద్యా బోధన అందిస్తున్నాం. అలాగే ఇంగ్లీష్ కమ్యూనికేషన్ కొరకు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నాం. 6వ తరగతి నుంచి 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఐఐటి మరియు నీట్ తరగతులను నిర్వహిస్తున్నాం. 10వ తరగతి విద్యార్థులకు స్పెషల్ రీడింగ్ మరియు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నాం. పాఠశాల విద్యార్థులకు ప్రత్యేకంగా science lab, digital lab, English lab అందుబాటులో ఉంచిన ఏకైక పాఠశాల విశ్వభారతి. విద్యార్థుల ఆరోగ్య దృష్ట్యా యోగా, మెడిటేషన్, కరాటే విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నాం. విద్యార్థులకు గేమ్స్, డాన్స్ అండ్ రైటింగ్ మరెన్నో కార్యక్రమాలను విద్యార్థులకు చదువుతో పాటు అందిస్తున్నాం. అనేక గ్రామాల నుంచి విద్యార్థులకు అనుకూలంగా బస్సుల ఏర్పాట్లు నిర్వహిస్తున్నాం. విద్యార్థుల రక్షణ దృష్టిపై సీసీ కెమెరాల నిఘా ఏర్పాటు చేశాం. విశ్వభారతి high school principal why Shivakumar తెలిపారు. సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు 9966459054, 8978231315, 9912752500. పేరు పేరున శిఖరాగ్రాన నిలబెడదాం. పాఠశాల వజ్రోత్సవాలను విజయవంతం చేద్దాం. మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గం పేరూరు గ్రామ పాఠశాల వేలాది మంది ప్రపంచ స్థాయి మేధావులకు కార్ఖానా. 1950లో గ్రామానికి చెందిన మాజీ జెడ్పీ చైర్మన్ కీర్తిశేషులు కేకీ రెడ్డి స్థాపించిన ఈ పాఠశాలలో 75 ఏళ్ల క్రితం నుండి విద్యాభ్యాసం పూర్తి చేసిన విద్యార్థులు నేడు విద్య, వైద్యం, పారిశ్రామిక, సామాజిక, రాజకీయ, వ్యాపార రంగాల్లో ఓ వెలుగు వెలుగుతున్నారు. పాఠశాల ఏర్పడి 75 వసంతాలు పూర్తి చేసుకున్న వేళని బడి పిలుస్తుంది, అభివృద్ధి పథం వైపు నడిపించమంటుంది అంటూ పూర్వ విద్యార్థులు ఆదివారం పేరూరు జడ్పీహెచ్ఎస్ పాఠశాలలో డిసెంబర్ నెలలో నిర్వహించబోయే వజ్రోత్సవాల వేడుకకు సంబంధించి తొలి సన్నాహక సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో పూర్వ విద్యార్థులు పలు కీలక అంశాలపై తీర్మానం చేశారు. రాబోయే తరాలకు కాబోయే మార్గదర్శకులం అవుదాం, కలిసికట్టుగా మన బడిని అభివృద్ధి పథం వైపు నడిపిద్దామంటూ వజ్రోత్సవాలకు వడివడిగా అడుగులు వేస్తున్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
జిల్లా పరిషత్ పేరూరు పూర్వ విద్యార్థుల ఐక్యత జయప్రదం చేద్దాం. డైమండ్ జూబ్లీ ఉత్సవాలను జయప్రదం చేద్దాం. 75 ఇయర్స్ డైమండ్ జూబ్లీ ఉత్సవాలను
ఇప్పటిదాకానే స్టార్ట్ అయింది, నువ్వు అన్నందుకు బంద్ చేసిన.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
పర్లేదు.
కృషి చేద్దాం, భవిష్యత్తు విద్యకై కృషి చేద్దాం. కృషి చేద్దాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం. బీసీ హాస్టల్లో పేరూరులో కాపాడుకుందాం, కాపాడుకుందాం.